ముసలోనికి దసరేక అన్నట్టుగా ఏంటి రాతుర్ నిన్ను నేను ప్రేమిస్తున్నానా అని చెప్పేసి కరుణ అంటుంది. మరి నన్ను ఇక్కడికి ఎందుకు రప్పించావు అని విధంగా కరుణ అడుగుతాడు. అంటే నీతో చిన్న పని పడింది, ఆ పని అనుకోని చెప్పేసి పిలిపించాను, అలా నువ్వు అపార్థం చేసుకొని ఇక్కడికి వచ్చావా అని అంటుండగా, దేనికి పిలిపించావు బేబీ? మళ్ళీ నా పేరు కరుణ, కరుణ అని చెప్పేసి పిలువు. అయినా నువ్వు ఇలా అపార్థం చేసుకుంటానని అసలు అనుకోలే రాతుర్, అసలు ఏంటి నువ్వు అని విధంగా అనేసరికి పాపం రాతు చాలా డిసప్పాయింట్ అవుతారు. ఈలోపు వెంటనే అమర్ మిస్సమ్మని చూస్తాడు కదా, మిస్సమ్మని చూసి అటు ఇటు గుడి చుట్టూ తిరుగుతూ మిస్సమ్మ వచ్చిందని చెప్పేసి అనుకుంటుండగా మిస్సమ్మ వెంటనే పక్కన దాచుకుంటుంది. ఈలోపు సరే ఇదంతా పక్కన పెట్టుకని నన్ను ఎందుకు ఇక్కడ పిలిపించావు, చాలా బాధపడుతున్నాను. అయ్యో నేను చెప్పేది విను రాతుర్, ఇక్కడికి ఒక చీఫ్ గెస్ట్ వచ్చింది. ఎవరు? మళ్ళీ నన్ను ఇక వెరిపప్పం చేయడానికి పిలిపించావా? లేదు రాతుర్, ఇప్పుడు నీకు ఇచ్చే సర్ప్రైజ్ మాత్రం నువ్వు లైఫ్లో మర్చిపోలేని, తిరిగి నువ్వు నాకు చా thanks కూడా చెప్తావు. ఏంటి నీకు నేను thanks చెప్తానా? ఇప్పుడు నా గుండెల మీద హర్ట్ చేసావు, నీకు అసలు thanks చెప్పను. ఇక్కడ ఎవరున్నారో తెలుసా? ఎవరున్నారు ఎవరున్నారో కాసేపట్లో నీ ముంగట ఇక బయటపడుతుంది అని చెప్పేసి పక్కకు తీసుకెళ్తుంది. ఇక వెంటనే ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు అని చెప్పేసి అనేసరికి వెనకాల మిస్సమ్మ ఉంటుంది. మిస్సమ్మని చూసి ఒక్కసారిగా రాతురు ఇక అలా షాకింగ్గా చూస్తూ, మిస్సమ్మ మిస్సమ్మ నువ్వు నువ్వు ఇక్కడేంటి? అవును మిస్సమ్మ ఇక్కడికి వచ్చింది, నిన్ను కలవడానికి వచ్చింది. ఏంటి మిస్సమ్మ నన్ను కలవడానికా? ఏంటి మిస్సమ్మ ఇన్ని రోజులు ఏమైపోయినట్టు? పాపేది? ఎక్కడున్నారు? ఎలా ఉన్నారు? నీకోసం సార్ ఎంతలా బాధపడుతున్నా తెలుసా? ఇవన్నీ మర్చిపోయా మిస్సమ్మ అని అంటుండగా, అసలు నువ్వు ఉన్నావని సారుకు తెలిస్తే ఎంత సంతోషపడతారు తెలుసా? వెంటనే ఫోన్ చేస్తాగు ఆగు అంటుండగా, ఆగాగు ఆగాగు రాతుర్, ఇప్పుడు సార్కి నేను ఉన్న విషయం ఇక్కడికి వచ్చిన విషయం చెప్పకు. ఎందుకు మిస్సమ్మ, నువ్వు వచ్చావంటే సారు ఎంతలా సంతోషపడతారు తెలుసా? అసలు పిల్లలు కూడా నీ కోసం ఎంతలా ఎదురు చూస్తున్నారు, ఇక పాప కోసం కూడా చాలా ఎదురు చూస్తున్నారు. ప్లీజ్ మిస్సమ్మ, రాతుర్ ప్లీజ్ ఒక్కసారి నేను చెప్పేది విను. నేను ఇక్కడికి వచ్చిన విషయం నీకెందుకు చెప్పానంటే, ఆ మనోహరి ఆడుతున్న నాటకం మొత్తం బయట పెట్టిన తర్వాతే ఆ ఇంట్లో అడుగు పెట్టాలని వచ్చాను. ఏమంటున్నావు మిస్సమ్మ? అవును, అసలు నేను ఇంట్లోకి బయటికి రావడం కారణమే మనోహరి. ఆ మనోహరి ఎలాగైనా నన్ను ఇంట్లో నుంచి శాశ్వతంగా బయటికి పంపించాలని ప్లాన్ చేసింది కనుకనే ఈరోజు నేను ఇక అనుకోని స్పర్ధంగా పాప తీసుకొని బయటకు వచ్చాను. అమ్ముకు పాప ద్వారానే ప్రాణహాని ఉందని చెప్పేసి తెలుసుకున్న తర్వాత అమ్ము హ్యాపీగా ఉండాలని చెప్పేసి పాపని తీసుకొని నేను బయటికి వచ్చాను. అందుకే కానీ ఇక నేను పిల్లల్ని వదిలిపెట్టి నేను ఎలా వస్తాను రాతుర్? అంటే ఇదంతా ఆ మనోహర్ చేయించారు అంతే, అది అనుమానం మాత్రమే. కానీ ఇప్పుడు నువ్వు అది తెలుసుకోవాలి. తెలుసుకొని మనోహరి బండారం బయట పెడితే అప్పుడు ఆ మనోహరి ఆటకు ఫుల్ స్టాప్ పెట్టొచ్చు. కానీ రాతుర్, ఎట్టి పరిస్థితుల్లో సార్కి నేను బ్రతికున్నానని చెప్పకు ప్లీజ్. సరే మిస్ అమ్మ, ఇప్పుడు నువ్వు నాకు కనబడ్డావు, చాలా సంతోషంగా ఉంది. ఎలాగైనా సరే నేను ఆ మనోహరికి చెక్ పెడతాను. ఆ మనోహర్ని మెడలు పట్టుకొని బయటికి గెంటేసి తర్వాత తిరిగి నువ్వు ఆ ఇంట్లో కోడలుగా పాపతో అడుగు పెట్టాలి. అప్పుడు అందరూ హ్యాపీగా ఉండాలి. ఆ దుష్ట శక్తి పోతేనే మన ఇంటికి పట్టిన గ్రహణం పోతుంది మిస్ అమ్మ. సరే అమ్మా, ఇక నేను బయలుదేరుతాను, సార్ వస్తే మళ్ళీ అనుమానం వస్తుంది. సరే, చాలా చాలా సంతోషంగా ఉంది మిస్ అమ్మ. ఇక ఎంత సంతోషం అంటే గుండె నిండా సంతోషంగా ఉంది. కరుణ, నువ్వు చెప్పినట్టు చాలా చాలా thanks అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అదే సమయానికి అమర్ మాత్రం గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ అసలు మిస్సమ్మ కనిపించిందని తన మనసు ఇక్కడే హెచ్చరిస్తుంటుంది. కరుణ, ఇక ఈయన ఇక్కడికి వచ్చాడా, వెళ్ళిపోదాం పదా. ఏంటి ఏమంటున్నావు? సార్ ఇక్కడికి వచ్చాడా? అమర్ సార్? అవును, నన్ను చూశాడు. ఏంటి చూశాడా? అందుకే వెళ్ళిపోదాం పదా అని చెప్పేసి ఇద్దరు కలిసి వెళ్ళిపోతారు. ఈలోపు స్కూల్ టై స్కూల్ టైం అవుతూ ఉంటుంది. ఇక అమర్కి పిల్లల్ని తీసుకురావడానికి వెంటనే ఇక గుడి దగ్గర నుంచి వెళ్ళి పిల్లల దగ్గరికి వెళ్తాడు. అదే సమయానికి స్కూల్ నుంచే పిల్లల్ని వదిలేస్తారు. ఇక వెంటనే అంజు అక్క అని చెప్పేసి పిలుచుకుంటూ ఇక అంజు పాప దగ్గరికి ఆరు పాప వస్తుంది. ఏంటి బుజ్జి? ఏం లేదక్క, ఈరోజు మీ ఇంటికి రావాలనిపిస్తుంది, అందుకనే వస్తానని చెప్పేసి అడగడానికి వచ్చాను. ఓ మా ఇంటికి వస్తావా, సరే పద అని చెప్పేసి అంటుండగా ఈలోపు అమర్ అంజు పాప కోసం ఎదురు చూస్తాడు. డాడ్, ఆ బుజ్జి కూడా మన ఇంటికి వస్తుందట. ఓ సరే, నువ్వు మా ఇంటికి వస్తున్నావు, మీ మేడం ఏమన్నదా? అంటే ఏమన్నది సార్, ఫోన్ చేసి చెప్తే అప్పుడు వింటుంది. సరే నెంబర్ చెప్తావా అని చెప్పేసి అనేసరికి వెంటనే ఇక అదే సమయానికి కరుణ ఉన్ను మిస్సమ్మ ఇంటికి వెళ్తారు. ఆ మనోహరి బండారం బయట పడితే అప్పుడు దాన్ని ఒక ఆట ఆడుకోవచ్చే అని కరుణ ఈ విధంగా మాట్లాడుకుంటుండగా ఈలోపు అమర్ దగ్గర నుంచి మిస్సమ్మకు ఫోన్ వస్తుంది. ఇది ఒక్కసారిగా చూసి, ఎవరే ఫోన్ పట్టుకొని అలా చూస్తున్నావు, రింగ్ అవుతుంటే లిఫ్ట్ చేయక ఈయన ఫోన్ చేస్తున్నారే, ఎవరు? మా ఆయన్నే. అవునా, ఇప్పుడు ఎలా, ఏం చేయాలి? ఏముందే, ఆ కొంగు పెట్టి మాట్లాడు. సరేనే, కానీ నాకు భయంగా ఉంది. ఏం కాదే, ఇలా భయపడే జీవితాన్ని ఇలా సంకనాకం చేసుకున్నావు, మాట్లాడు అని చెప్పేసి కరుణ అంటుంది. సరే అని చెప్పేసి భయంతో కొంగు ఫోన్కు పెట్టి హలో అనేసరికి మిస్సమ్మ అన్న వాయిస్ ఒక్కసారికి అమర్కి టచ్ అవుతుంది.
హలో హలో అని చెప్పేసి అంటూ ఉంటుంది వాయిస్ చేంజ్ చేసి. ఇక ఒక్కసారిగా అమర్కి మిస్సమ్మతో పాత జ్ఞాపకాలు వాయిస్ అంతా బేస్ ఒక్కసారికి తన మనసుకి టచ్ అయ్యి అలాగే వింటూ ఉంటాడు. ఈలోపు అంజు పాప, డాడ్ ఎవరు మాట్లాడలేదా, ఇటువు నేను మాట్లాడతా అని చెప్పేసి వెంటనే అంజు అమర్ దగ్గర ఉన్న ఫోన్ తీసుకుంటుంది. హలో ఆంటీ, చెప్పు, నేను అంజు, బుజ్జి మా ఇంటికి వస్తుందట, నేను బుజ్జిని మా ఇంటికి తీసుకెళ్తున్నా అని చెప్పేసి అనేసరికి అప్పుడు అంజు వాయిస్ విన్న మిస్సమ్మ చాలా గుడ్ల నిండా నీళ్ళు తీసుకొని బాధపడుతూ ఉంటుంది. అప్పుడు సరే అమ్మా, నువ్వు ఎలా ఉన్నావు? నేనా ఆంటీ బాగున్నాను, నేను మీకు తెలుసా? తెలుసమ్మా, నీ గురించి పాప చెప్తూ ఉంటుంది. అందరు బాగున్నారా? అక్క వాళ్ళు అన్నయ్య వాళ్ళు అందరు బాగున్నారండి. నువ్వు ఇలా మాట్లాడుతుంటే మా మిస్సమ్మ అంటే మా మిస్సమ్మ ఇలాగే మాట్లాడుతూ ఇలాగే పలకరించేది, మీ వాయిస్ వింటే ఎక్కడో విన్నట్టుగా అనిపిస్తుంది అని చెప్పేసి ఈ విధంగా అంజుపాప అంటూ ఉంటుంది. డాడ్ నేను చెప్పాను ఆంటీకి ఫోన్ ఇవ్వండి అని చెప్పేసి ఇచ్చేసరికి, హలో మేడం మీ పాప మా ఇంటికి తీసుకెళ్తున్నాం అని చెప్పేసి అనేసరికి సరే సరే సార్ అని చెప్పేసి అంటుంది. వెంటనే కట్ చేస్తుంది. ఈలోపు చాలా ఏడుస్తుండగా ఇక తన మనసు మాత్రం ఆరు ఆరు ఒకటైతే సెకండ్ మిస్సమ్మ మిస్సమ్మ మాట్లాడినట్టుగా అమర్ మనసు పదే పదే హెచ్చరిస్తూ ఉంటుంది. కానీ ఈలోపు మాత్రం మనోహరి ఎలాగైనా అమర్తో మూడు ముళ్ళు వేయించుకుంటేనే ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది, లేకపోతే చెంప గురించి ప్రతి ఒక్కటి నిజాలు బయటపడితే ఆ తర్వాత నువ్వు ఇంట్లో ఉండే ఛాన్స్ లేదని చెప్పేసి చెంబా హెచ్చరిస్తూ ఉంటుంది. ఇప్పుడు వచ్చిన తర్వాత తన నా జీవితం ఎలా అని చెప్పేసి అమర్ నిలది అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది.